మద్యాన్ని పూర్తిగా నిషేధించిన తరువాతే ఎన్నికలకు వెళతామని చెప్పిన సీఎం జగన్మోహన్ రెడ్డి ఆ హామీని విస్మరించారని పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల విమర్శించారు. శనివారం నాతవరం మండలం ములగపూడిలో నిర్వహించిన రచ్చబండలో ఆమె పాల్గొన్నారు. జగనన్న అంటే నాకు ద్వేషం కాదు, ఆయన నా రక్తమే. ఇది సిద్ధాంత పోరాటమే. వైఎస్సార్ ఆశయాలను జగనన్న నిలబెట్టడం లేదు. జగనన్న విధానాలు వైఎస్సార్ ఆశయాలు కాదు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు వైఎస్సార్ కు కాంగ్రెస్ రెండుసార్లు ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చింది. వైఎస్సార్ చనిపోయాక ఎఫ్ఐఆర్ లో పేరు చేర్చడం కాంగ్రెస్ పార్టీ కావాలని చేసిన తప్పు కాదు.
ఎండమూరు రమణండి. మా అమ్మగారిది ములగపూడి, అత్తవారిది గన్నవరావు. నేను విజయవాడ పనికి వెళ్ళిపోయాను. నేను విజయవాడ నుంచి వచ్చాను. మరి ఏంటంటే మరి నేను చెప్తున్నాను, మరి అర్థం చేసుకోవాలి అందరూ కూడా.
నువ్వు కొద్దిగా వెనక పెట్టన్న ఫోను, కొంచెం జూమ్ పెట్టుకోలేకపోతే చెయ్యి సాగదీసేస్తుంది.
అలాగే మరి మేము విజయవాడ తరగతి, మరి నా మినవాళ్ళది అది. మరి నేను కదిలి వచ్చాను విజయవాడ నుంచి, తెలుసా? నేను ఎవరో తెలుసా? నేను ఎవరో తెలుసా?
కరెక్ట్గా ఉండాలంటే కరెక్ట్గా కరెక్ట్గా అంటే అది అవును, పైకి లేపి తీయడం కూడా ఒక యాంగిల్, అది కూడా ఎలాగెలాగ.
వరపాలెం గ్రామం, నాయుడు ఉన్నాడు కదా సార్, మొంగ సాంబశివరావు, వైసీపీ నాయకులు ఎనిమిది ఎకరాల భూమి మాది, నాలుగు కోట్ల ఆస్తి నాలుగు కోట్ల ఆస్తి కాజేసి ఎనామీల పేరు మీద పెట్టి అమ్మేసుకుందామని చూస్తున్నాం.
దగ్గర పెట్టి మైకు.
ఎవరమ్మా వైసీపీ నాయకులు ఎవరు?
మొంగ సాంబశివరావు మేడం
మీ భూమిని కబ్జా చేసి
కబ్జా చేసి ఎనామీల పేరు మీద రాయించేసుకొని పాస్బుక్ వేసి పెట్టేసుకున్నారు మేడం. నాలుగు నాలుగు కోట్ల ఆస్తి
నాలుగు కోట్ల ఆస్తి మీ భూమి వైసీపీ నాయకులు కబ్జా చేశారా?
చేశారు.
కలెక్టర్ దగ్గరికి వెళ్ళావమ్మా?
వెళ్ళాను మేడం.
ఏమైనా పరిష్కారం అయిందా?
మొన్న సోమవారం లేదు మేడం.
కొట్లాడుతున్నావు.
అవును మేడం.
బయలుదేరి వెళ్ళిన మనిషి మళ్ళీ వెనక్కి రాలేదు. అందుకే ఈ రచ్చబండ కార్యక్రమం అంటే నాకు చాలా ఇష్టం. ఈరోజు ఇలాంటి రచ్చబండ మీ మధ్య గడపడం చాలా సంతోషంగా ఉంది. రచ్చబండ అంటే మేం మాట్లాడటం కాదు, రచ్చబండ అంటే ప్రజలు మాట్లాడటం, మీరు మాట్లాడటం. మీకున్న సమస్యల గురించి, ప్రభుత్వం నుంచి మీకు ఇంకా ఏమి అందలేదో, మీకు ఇల్లు అందలేదా, మీకు వ్యవసాయం ఎలా ఉంది, మీ బిడ్డలకు ఉద్యోగాలు ఎలా ఉన్నాయి, మీ బతుకులు ఎలా ఉన్నాయి, ఇవన్నీ మీరు మాట్లాడితే సమాజం వినడానికే ఈ రచ్చబండ. ఇలాంటి ఒక రచ్చబండ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, రెండోసారి ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత ఇలాంటి ఒక రచ్చబండకే రాజశేఖర రెడ్డి గారు వెళ్తూ హెలికాప్టర్ లో మరణించడం జరిగింది.
అన్న చెయ్యి తీయాలన్న ఎవరో తమ్ముడు అన్న చెయ్యి మీదా? నా- నాది కనపడట్లేదు.
రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడూ ప్రజల మనిషే.
ఈ చెయ్యి ఎవరిది?
రాజశేఖర రెడ్డి గారు ముప్పై ఏళ్ల రాజకీయ జీవితంలో ఎప్పుడూ ప్రజల మధ్య ఉన్నారు. ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు ఉండి ఆ ఐదు సంవత్సరాలు కూడా ప్రజల నాడి తెలుసుకొని అద్భుతంగా పరిపాలన చేశాడు, అద్భుతమైన పథకాలను అమలు చేశాడు. మన రాష్ట్రం బాగుపడాలన్నా, మన వ్యవసాయం పండుగ కావాలన్నా, మన రైతులకు మళ్ళీ రుణమాఫీ జరగాలన్నా, మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా ఇవన్నీ ఒక కాంగ్రెస్ పార్టీకి మాత్రమే సాధ్యమవుతుంది అని నేను మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాను. ఒక రాహుల్ గాంధీ గారే చెప్పారు, తాను ప్రధానమంత్రి అయిన రోజున మొట్టమొదటి సంతకం ఆంధ్రప్రదేశ్ కు చెందిన ప్రత్యేక హోదా ఫైల్ మీదనే పెడతాను అని. ఆ మాట పట్టుకొని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ మీ దగ్గర. చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మనకు ప్రత్యేక హోదా వస్తేనే పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తాయి. మన ఆంధ్ర రాష్ట్రం ముఖ చిత్రం మారిపోవాలి అంటే మనకు ప్రత్యేక హోదా సంజీవిని లాంటిది. పోలవరం ప్రాజెక్టు మనం పూర్తి చేసుకుంటే ఇరవై లక్షల ఎకరాలు సాగులోకి వస్తుంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఈ రోజు కనీసం ఇది మా రాజధాని అని చెప్పుకోవడానికి ఒక ఊరుందా? మనం తలెత్తుకొని ఇది మా రాజధాని అని చెప్పుకునే చెప్పుకునేటట్టు కూడా లేదు కదా. ఇంత అవమానమా? మన బిడ్డలేం గాను, వాళ్ళ బిడ్డలేం గాను, మనకు భవిష్యత్తు ఉందా? మన భవిష్యత్తు ఇలాగే అంధకారం అయిపోకుండా ఉండాలి అంటే మీరు మనసు పెట్టి ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చింది. మళ్ళీ చెప్తున్నాం, ఇప్పుడు తప్పు కాదు తల్లి అని వాళ్ళిద్దరూ నాకు చెప్పడం జరిగింది. అంతేకాదు, రాజశేఖర రెడ్డి గారు ఎంత గొప్ప మనిషో, రాజశేఖర రెడ్డి గారి మనసేమిటో, రాజశేఖర రెడ్డి గారు ఎంత నమ్మకంగా వాళ్ళకున్నాడో, రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే వాళ్ళకి ఎంత బలమై ఉండో, ఇవన్నీ రాజశేఖర రెడ్డి గారు నా కళ్ళ మీదనే ముందరనే ఆకాశానికి ఎత్తేశారు. అంత గౌరవం ఉంది వాళ్ళకి రాజశేఖర రెడ్డి గారి మీద. అందుకనే ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ అడుగు పెట్టింది. మళ్ళీ చెప్తున్నా, మీరు ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారికి అవకాశం ఇచ్చి చూశారు, ఐదు సంవత్సరాలు జగనన్న గారికి కూడా అవకాశం ఇచ్చి చూశారు. చంద్రబాబు గారు ప్రత్యేక హోదా తేలేదు, పోలవరం తేలేదు, రాజధాని కట్టలేదు. పోనీ జగనన్న గారు మూకుమ్మడి రాజీనామాలు అన్నాడు, పెద్ద పెద్ద మాటలు చెప్పాడు, నిరాహార దీక్షలు చేశాడు, ముఖ్యమంత్రి అయినా అన్ని మర్చిపోయాడు. ఈనా తెలియదు ప్రత్యేక హోదా, ఈనా తెలియదు పోలవరం ప్రాజెక్ట్, ఈనా తెలియదు రాజధాని. అందుకే చెప్తున్నా, అందరూ బీజేపీ పార్టీకి లొంగిపోయిన వాళ్ళు. ఈరోజు బీజేపీ పార్టీ అంటే ఎక్కడో లేదు మన రాష్ట్రంలో. బీజేపీ పార్టీ అంటే వీళ్ళలోనే ఉంది. మన రాష్ట్రంలో ఒక్క బీజేపీ ఎమ్మెల్యే లేడు, ఒక్క బీజేపీ ఎంపీ కూడా లేడు. అయినా కూడా ఈరోజు బీజేపీ మన రాష్ట్రంలో ఏలుబడి చేస్తుంది, రాజ్యం ఏలుతుంది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం బీజేపీ వశమైపోయింది, కైవశమైపోయింది. ఎందుకంటే ఈరోజు అటు ప్రతిపక్ష పక్ష ప్రతిపక్ష నాయకుడైనా, ఇటు అధికార పక్షం నాయకుడైనా, జగనన్న అయినా చంద్రబాబు గారైనా ఇద్దరు బీజేపీకి సాష్టాంగ పడుతున్నారు. కాబట్టి ఇద్దరికీ బీజేపీ కావాలట. బీజేపీ ఏమో ఇద్దరితో ఇద్దరితో డ్యూయట్లు పాడుతుంది. ఇది ట్రయాంగిల్ లవ్ స్టోరీ కాదా? ఏమిటిది? కొనాలి వాళ్ళు స్పెషల్ స్టేటస్ అమ్మితే స్పెషల్ స్టేటస్ కొనాలి,
జై షర్మిలక్క, జై షర్మిలక్క.
వాళ్ళు మెగా డిఎస్సి కూడా మెగా డిఎస్సి అమ్మితే మెగా డిఎస్సి కొనాలి. ఎక్కడయ్యా నీ వాగ్దానాలు అంటే అన్ని మద్యం షాపులో ఉన్నాయి.
కొత్త పరిశ్రమలు రాలేదు కదండి
ఇదేనా రాజశేఖర రెడ్డి గారి వారసత్వం? ఇదేనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే?
మేడం గారు? కొత్త పరిశ్రమలు రాలేదు, ఉన్న ఉక్కు పరిశ్రమ కూడా పోయేలాగా ఉందండి.
అది కూడా మన రాష్ట్రంలో, ఇది కూడా వినండి, ఇది కూడా ఒక సత్యమే. మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం మందికి లివర్ చెడిపోయి, మద్యం తాగి లివర్ చెడిపోయి మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం మంది ఎక్కువ చచ్చిపోతున్నారు మిగతా రాష్ట్రాలతో పోలిస్తే. అయినా పర్వాలేదా? అయినా అటువంటి మద్యమే అమ్ముతారా? ఏమన్నా కల్తీ మందు అమ్మే ముందు కనీసం ఒక క్వాలిటీ చెక్ అయినా ఉందా? ఏమీ లేదు. వాళ్ళు అమ్ముతారు, వాళ్ళు అమ్మిందే కొనాలి. వాళ్ళు రెట్టింపు ధర పెట్టి అమ్మితే ఆ రెట్టింపు ధరకే కొనాలి. వాళ్ళు అమ్మిందే కొనాలి, అదే తాగాలి, అదే చావాలి. ఇదే బ్రతుకైపోయింది కదా. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నా. అట్లీస్ట్ కనీసం ఇప్పుడు ఆన్లైన్ పేమెంట్, డిజిటల్ పేమెంట్స్ కూడా లేవట. ఓన్లీ క్యాష్,
జై షర్మిలక్క,
ఓన్లీ క్యాష్. ఎందుకు అని అడుగుతున్నాం అంటే రాష్ట్రానికి రావాల్సిన ట్యాక్సులు రావు, కేంద్రానికి వెళ్లాల్సిన ట్యాక్సులు పోవు, అంత లిక్కర్ మాఫియా. ఈ డబ్బులన్నీ వీళ్ళ జోబుల్లోకే పోతాయి. వీళ్ళు ఎంతకు ప్రొడ్యూస్ చేస్తున్నారు, ఎంతకు అమ్ముతున్నారు, ఎంత అమ్ముతున్నారు, దేనికి లెక్కలు లేవు. ఈ డబ్బులు మొత్తం వీళ్ళ జోబుల్లోకే పోతున్నాయి. వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. అందుకే చెప్తున్నా, ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాలు చేయడానికి అడుగు పెట్టింది అంటే ఎందుకు పెట్టింది? ఊరికే పెట్టలేదు కదా. ఇక్కడ నా పుట్టింటికి అన్యాయం జరుగుతుంది కాబట్టే రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టింది.
జై షర్మిలక్క.
రైతుల భూముల కబ్జా, ఇక్కడ ఒక అన్న గిలగిలా కొట్టుకుంటున్నాడు, నా భూమి కబ్జా అయిపోయింది అని. ఎవరైనా పట్టించుకునేవారు ఉన్నాడా? ఎవరూ లేరు. ఆ రోజు ఇక్కడ ఇందాక ఓ తమ్ముడు చెప్పాడు, ఇందాక ఓ తమ్ముడు చెప్పాడు, అమ్మా నువ్వే వచ్చావు మాట్లాడావు, అప్పుడు కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేసిందని చెప్పావు, మీ పార్టీ జెండా ఎత్తుకున్నాం, ఇప్పుడు మళ్ళీ నువ్వే కాంగ్రెస్ పార్టీ జెండా ఎత్తుకోమంటున్నావు, ఇది ఎక్కడి న్యాయం అని అడిగాడు. అన్నా నేను ఒక మాట అడుగుతా, రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో నాయకుడిగా ఉన్నాడు. రాజశేఖర రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ రెండు సార్లు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఇచ్చింది. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత మనం ఏ రాజశేఖర రెడ్డి గారి పేరును ఎఫ్ఐఆర్ లో కాంగ్రెస్ పార్టీ చేర్చింది అని అనుకున్నామో అది అబద్ధమని నా గుండె నమ్ముతుంది, నా మనసు నమ్ముతుంది. కాబట్టే ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరాను. ఊరికే చేరలేదు. నేను సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని పర్సనల్ గా కలిశాను. వాళ్ళు నన్ను పిలిచి కూర్చోబెట్టి నాకు చెప్పిన విషయం, తల్లి మేము రాజశేఖర రెడ్డి గారి పేరును ఎఫ్ఐఆర్ లో చేర్చలేదు, మాకు ఈ విషయం తెలియనే తెలియదు, ఒకటి ఆలోచించమ్మా, నా భర్త అంటే సోనియా గాంధీ గారు చెప్పిన మాట, తన భర్త రాజీవ్ గాంధీ గారి పేరు కూడా బొఫోర్స్ కేసులో ఆయన చనిపోయిన తర్వాత ఆయన పేరును పెట్టారు ఎఫ్ఐఆర్ లో. నాకు ఆ బాధ తెలుసు, నాకు ఎంత బాధగా ఉందో నేనే చెప్పగలను. అలాంటి విషయంలో నేను రాజశేఖర రెడ్డి గారి పేరుని ఎఫ్ఐఆర్ లో చేర్చాను అంటే నువ్వు ఎలా నమ్మావమ్మా నమ్మావమ్మా అని ఆ రోజు నాకు. ఇప్పుడు అన్ని పార్టీ వాళ్ళు వస్తారు మీ దగ్గరికి, మళ్ళీ ఓట్ల కోసం అడుగుతారు. ఏమో అడుగుతారా? డబ్బులు కూడా ఇస్తారు. ఇస్తారా? తీసుకోండి. ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, ఎన్ని డబ్బులు ఇచ్చినా తీసుకోండి, మీ డబ్బే. ఈ liquor mafia, sand mafia, mining mafia, ఈ అధికార పక్షం వాళ్ళు భూ కబ్జాలు చేసి సంపాదిస్తున్న డబ్బే ఇదంతా, మీ డబ్బే. ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, కానీ ఓటు వేసే ముందు మాత్రం మీరు ఆలోచన చేయండి. ఎవరికి ఓటేస్తే మన బిడ్డల జీవితాలు బాగుపడతాయో మీరు ఆలోచన చేసి ఓటు వేయండి. మళ్ళీ చెప్తున్నాను తల్లి, నా గుండెలో నిజాయితీ ఉంది, నా పుట్టింటికి మేలు చేయాలి అన్న తపన ఉంది. అందుకే ఈరోజు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో అడుగుపెట్టింది రాజశేఖర రెడ్డి బిడ్డ. ప్రత్యేక హోదా వచ్చేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలదు. పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలదు. మనకు రాజధాని, బ్రహ్మాండమైన రాజధాని సాకారం అయ్యేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలదు.
నేను మాట్లాడాలి, ఇంకా మాట్లాడాలి, మాట్లాడతాను.
మీ అందరూ ఆశీర్వదించండి. మనం చెయ్యి చెయ్యి కలిపితే ఇదంతా సాధ్యం చేసుకోవచ్చు.
ఒకసారి లక్ష్మికి చేయండి. హలో, చెక్కు లక్ష్మికి పెట్టాను.
కాంగ్రెస్ పార్టీ మీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి పార్టీ, కాంగ్రెస్ పార్టీ మన పార్టీ. ఈ హస్తం గుర్తు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అభయ హస్తం. మీరందరూ ఆశీర్వదించండి. మళ్ళొక్కసారి రాజశేఖర రెడ్డి బిడ్డను చూడాలి అని, ఆశీర్వదించాలి అని, రాజశేఖర రెడ్డి బిడ్డ ఏం చెప్తుందో అని వినాలి అని మీరు మీ పనులు మానుకొని ఈ ఎండలో కూర్చొని నా కోసం సమయం చేసుకొని ఎంతసేపు అయినా ఇంతమంది వేచి ఉన్నారు. మరొకసారి మీ ప్రేమకు, మీ అభిమానానికి రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటుంది.
పలు గ్రామాల నుంచి మీడియా షర్మిలారెడ్డి గారిని చూడటానికి వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.